ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం నీలాద్రీశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక సోమవారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పుట్టలో పాలు పోయడం, పిల్లలకు చెవులు కుట్టించడం, పుణ్యస్నానాలు ఆచరించడం లాంటి కార్యక్రమాలు చేపట్టారు.
నీలాద్రి శ్రీ నీలాద్రీశ్వర స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని దేవాలయంలో భక్తులకు ఇబ్బంది కలగకుండా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. కోవిడ్ నిబంధనని అనుసరిస్తూ ప్రభుత్వ ఆదేశాల మేరకు, దేవాదాయ శాఖ వారి ఆదేశాల మేరకు దేవాలయంలో అన్ని మాస్కులు ధరించటం, శానిటైజర్ పూసుకోవటం ఇవన్నీ అయిన తర్వాతనే దేవాలయ ప్రవేశం కూడా చేయటం జరిగింది. శుభ్రంగా ఆ క్యూ లైన్లు కానీ అన్నిటిని కూడా పరిశుభ్రం చేయటం జరుగుతుంది. అదేవిధంగా వచ్చేటువంటి భక్తులకి కోనేట్లో మునిగి స్నానం చేయకుండా కాకుండా ప్రత్యేకంగా జల్లు స్థానం ఏర్పాటు చేసి ఎవరి స్థానానికి వాళ్ళు పైపులుకి ఇబ్బ ఏర్పాటు చేసి జల్లు స్థానం ఏర్పాటు చేయటం జరిగింది. వచ్చేటువంటి భక్తులకి లోపలికి దర్శనానికి కూడా కోవిడ్ నిబంధనలు అనుసరిస్తూ మాస్క్ ధరించుకునే లోపలికి వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతోనే వాళ్ళందరికీ కూడా మాస్కులు కూడా దేవస్థానం నుంచి సప్లై చేయటం జరుగుతుంది. వీళ్ళకి అందరికీ కూడా లోపలికి వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళేంత వరకు కూడా మాస్కు తప్పనిసరి అని చెప్పేసి అనౌన్స్ చేసి వాళ్ళని ఈ కోవిడ్ నిబంధనలకు అనుకూలంగా ఎట్లయితే భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా కార్తీక మాసం నిరంతరంగా కొనసాగాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఏర్పాటు చే
ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం నీలాద్రి శ్రీ నీలాద్రీశ్వర స్వామి వారు ఇక్కడ స్వయంభుగా పశ్చిమ దిగ్భాగం అంటే సద్యోజాతముఖంగా ఈ యొక్క స్వామివారు ఇక్కడ ఈ కొండ నీలాద్రి అనే కొండ మీద ఇక్కడ వెలిశారు. ఇది కాకతీయుల కంటే పూర్వం ఈ యొక్క దేవాలయం ఉన్నది. ఈ యొక్క తర్వాత కాకతీయుల యొక్క దేవాలయాన్ని పునరుద్ధరించి ఈ యొక్క స్వామివారికి దేవాలయాన్ని కట్టించి అనేక కార్యక్రమాలు చేశారు. తర్వాత ఈ దేవాలయం మరుగునబడి తర్వాత ఒక నూరు సంవత్సరాల క్రితం మళ్ళీ మనకి స్వామివారు ప్రత్యక్షమై ఈ యొక్క దేవాలయం పునర్నిర్మాణం చేశారు. ఈ యొక్క స్వామివారు పశ్చిమముఖంగా సద్యోజాతముఖంగా ఈ యొక్క నీలాద్రి కొండపై వెలిస్తున్నారు. ఈరోజు కార్తీక మాసం కార్తీక పౌర్ణమి మరియు సోమవారం రెండు కలిసి విధంగా ఈ యొక్క స్వామివారికి ఈరోజు ప్రత్యేకంగా అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా భక్తులు ఈరోజు చాలా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క స్వామివారి కార్యక్రమం పూజా కార్యక్రమాలు, అభిషేకాలు.